ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త సెప్టెంబర్ ఒకటి నుంచి కొత్త రూల్స్ ఇవన్నీ కూడా అమలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. దీనికి సంబంధించి వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. చాలా సందర్భాల్లో ఆఫీస్లో లేదా ఏదైనా పనిలో ఉన్నప్పుడు ఫోన్ రింగ్ అవుతుంది. ఆ టైంలో ఎవరు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తే ఏదో ఒక ప్రమోషన్ కాల్ అయి ఉంటుంది, లేదా చిరాకుగా ఫోన్ కట్ చేస్తుంటే ఎందుకు ఇలాంటి కాల్స్ మెసేజ్లు రోజు ఒకసారి కాదు తరచుగా వస్తుంటాయి. మీరు కూడా ఇలాంటి సమస్య ఎదుర్కొని ఉంటారు. అయితే సెప్టెంబర్ ఒకటి నుంచి కాల్స్ మెసేజ్ల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అన్వాంటెడ్ కాల్స్ విషయంలో ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది. ఈ సమస్య చెక్ పెట్టేందుకు ఆయా ఇక క్రమంలో Tele Regulatory Authority of India TRAI కొత్త రూల్స్ తీసుకొచ్చింది. ఇది రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఒకటి నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి వస్తుంది. నిబంధనలకు వచ్చిన తర్వాత అన్వాంటెడ్ కాల్స్ సమస్య నుంచి చాలా వరకు విముక్తి పొందవచ్చు. ఇందుకోసం ప్రభుత్వం టెలికాం కంపెనీల ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం. కొత్త రూల్ ఏంటంటే ఏదైనా మొబైల్ నెంబర్ నుంచి టెలి ఆ మార్కెటింగ్ కాల్స్ చేస్తే ఆ నెంబర్ను రెండు సంవత్సరాల పాటు బ్లాక్ అవుతుంది. టెలి మార్కెటింగ్ కోసం ప్రభుత్వం కొత్త మొబైల్ నెంబర్ సిరీస్ను జారీ చేసింది. అయితే ఆర్థిక మోసాలు నిరోధించడానికి టెలికమ్యూనికేషన్ విభాగం కొత్తగా నూట అరవై నెంబర్ సిరీస్ను ప్రారంభించింది. బ్యాంకింగ్, ఇన్సూరెన్స్ నూట అరవై నెంబర్ సిరీస్ నుంచి మాత్రమే ప్రమోషన్ కాల్స్ చేయాల్సి అయితే ఉంటుంది. ఈ నెంబర్ సిరీస్ అంటే మెసేజ్లు కూడా పంపాలి. అలాంటి మెసేజ్ల పైన నిషేధం అయితే ఉంటుంది. కొత్త రూల్స్ అమల్లోకి వచ్చిన తర్వాత అన్వాంటెడ్ కాల్స్ మెసేజ్ల సమస్య తీరిపోనుంది. ఎందుకంటే మొబైల్స్ నెంబర్ బ్యాన్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా జనరేట్ కాల్స్ మెసేజ్లు కూడా బ్యాన్ అవుతాయి కాబట్టి వీటిని రోబోటిక్ కాల్స్ మెసేజ్లు అని కూడా పిలుస్తారు. ఈ తరహా కాల్స్ మెసేజ్లకు సెప్టెంబర్ ఒకటి నుంచి అయితే బ్రేక్ పడనుందనమాట. సో మొత్తం మీద ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఒకవేళ ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే తీసుకొని ఉందన్నమాట. కొత్త కొత్త మార్పులు అయితే మరి సెప్టెంబర్ ఒకటి నుండి అయితే రాబోతున్నాయి.